అధ్యాపక వృత్తికి తీరని కలంకం నందిగం ముత్యాల రాణి అలియాస్ చంచల్గూడ రాణి.
కష్టపడుతున్నాను. ఇంకొకటి అన్నయ్య, ఇదంతా నీది, కానీ నన్ను చూసి పెట్టుబడి పెట్టావు. నీకు తెలుసు, నీకు అమెరికాలో ఉండి నువ్వు వ్యాపారం చేస్తున్నట్టు పెద్ద school రన్ చేయడం పెద్ద విషయం కాకపోవచ్చు.
మా దగ్గర కాజేసిన డబ్బులు ఎవరో బినామీ మాయకిచ్చాను, ఆ మాయ ఎక్కడో పెట్టుబడి పెట్టాడు, ఇప్పుడు ఇవ్వట్లేదు అని చెప్పి అధ్యాపకులను కూడా జీతాలు ఇవ్వకుండా ఇదే మాయ మాటలు చెప్పి నమ్మిస్తున్నావట. ఓసి నీచురాలా, ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, అప్పులు పాలై రోడ్డు పాలైనప్పుడు ఈ బినామీ మాయ నిన్ను కాపాడలేదు. గుర్తు చేసుకో ఒకసారి. కొర్రపాటి సుధాకర్ అండతోనే నువ్వు నీ గత అప్పులు, పాత అప్పులన్నీ తీర్చుకున్నావు. అప్పుడు ఈ బినామీ మాయ నీ దగ్గర లేడు. ఇప్పుడు ఆ బినామీ మాయే మోసం చేశాడు అని చెప్పి శాపనార్థాలు పెడుతున్నావుట. అసలు వాస్తవం జరిగిందేంటో, నువ్వు ఆ డబ్బులు ఎక్కడ పెట్టుబడి పెట్టావో, ఎవరెవరికి ఇచ్చావో అంతా పైనున్న శ్రీహరి గారికే తెలియాలి. ఆయనే సరైన సమాధానం చెప్పాలి. మొన్న ఒక అధ్యాపకుడు జీతం కోసం ఫోన్ చేస్తే నీ స్కూల్లో ఆఫీస్ అసిస్టెంట్ ఒక ఆవిడ సెలవిచ్చారట, మేడం గారి దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, ఫోన్లు చేయకండి అని. ఓసి బోడి రాణి, నీకంటే మా దగ్గర కాజేసి దొబ్బేసిన డబ్బులు ఉన్నాయి కాబట్టి కడుపు నిండా ముప్పొద్దులా దున్నపోతులాగా తింటారు. కానీ పొట్ట చేత పట్టుకొని అధ్యాపక వృత్తిలోకి వచ్చిన నీ దగ్గర పనిచేసే అధ్యాపకులు, సిబ్బంది నిన్నే నమ్ముకొని నువ్వు జీతం ఇస్తావని చెప్పి రేయింబగళ్ళు కష్టపడి నీ school కోసం వెట్టి చాకరీ చేశారు. మరి వాళ్ళకి జీతం అడక్క ఏమడుగుతారు? ఇంకా సిగ్గు లేకుండా ఇంకో విషయం అన్నావట. అదే నీ ఆఫీస్ అసిస్టెంట్ గారు సెలవిచ్చారట, మేడం గారు కరెంటు బిల్లు వస్తే 2 లక్షల చిల్లర కరెంటు బిల్లు వస్తే డబ్బులు ఇప్పుడు లేవు, జూన్లో జూలైలో కడతానని చెప్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆశ్చర్యకరంగా వెళ్ళిపోయారట. అలాగే మేడం, మీరు ఎప్పుడు కడితే అప్పుడే తీసుకుంటామని. ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలాడి అధ్యాపకుల్ని మభ్యపెట్టి మోసం చేసే నీచమైన సంస్కృతి ఈ నందిగం రాణిది. ఓసి దిక్కుమాలిందానా, కరెంట్ ఆఫీస్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు బిల్లు 2 రోజులు లేట్ అయితే డిస్కనెక్ట్ చేస్తారు కనెక్షన్. అర్థమైందా? నువ్వు ఇంకా మాయమాటలు చెప్పి తల్లిదండ్రుల్ని, అధ్యాపకుల్ని, అమాయకులైన విద్యార్థుల్ని నమ్మించి మోసం చేసే రోజులు పోయినాయి.